ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు
నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై
హరితాంధ్రప్రదేశ్పై
అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నం చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
Thank you. ఇప్పుడు హెచ్ఎం గారు స్టూడెంట్స్ చేస్తున్నారు.
Good morning children. ఈరోజు మన పాఠశాలకు విచ్చేసినటువంటి మన జోన్ ఫోర్ జోనల్ కమిషనర్ గారికి, అలాగే ఇతర అధికారులకు, సచివాలయ సిబ్బందికి, మన తోటి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు. మనం ప్రతి నెలలో మూడో వారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర చేస్తున్నాం, స్వచ్ఛ విశాఖ. అలాగే ప్రతిరోజు కూడా మనం ప్రేయర్లు కూడా చెప్పుకుంటున్నాం. మనకి ఆల్రెడీ చెప్పారు మీకు మూడు మూడు రకాల బకెట్లు. ఒకటేంటి తడి చెత్త, పొడి చెత్త, హజార్డస్ అంటే పెంకులు అవి కూడా చిరిగిపోయి ఉంటాయి కదా, అవి మూడు సెపరేట్ చేసి మన వార్డులోకి వచ్చిన వ్యాన్ వస్తుంది కదా, వ్యాన్ వచ్చినప్పుడు మీరు మీ తల్లి తల్లిదండ్రులు అందరూ కూడా ఏంటంటే వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట, జీవీఎంసీ సిబ్బందికి ఇచ్చేయాలి. అలాగే తర్వాత ఏంటంటే ప్లాస్టిక్ కూడా నిషేధించాలి, ప్లాస్టిక్ కూడా ఉండకూడదు. అలాగే మనకి ఆ గ్రౌండ్లో మొక్కలు నాటుతున్నాం, మేడం గారు చెప్పారు మొక్కలు నాటుతున్నాం. ఆ మొక్కల్ని మనం సంరక్షించుకోవాలి చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఆటలాడేస్తాం సాయంత్రం ఫోర్ తర్వాత ఆటలాడటంలో అది మొక్కలు తొక్కేస్తాం. మీరు మొక్కలు తొక్కకుండా జాగ్రత్తగా ఈ గ్రౌండ్ ఆ ఫుట్పాత్ యువతలే ఆడుకుంటే మనం వేసిన మొక్కలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఈ వారంలో నాటుతున్నాం, మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ మొక్కలు ఉండట్లేదు. మేడం చెప్పినట్టు మరి నిజంగా అది నాకు చాలా బాధాకర సంఘటన. రాము, అది ఏంటంటే మనల్ని మన వాళ్ళని పిల్లల్ని అటువైపు వెళ్ళకుండా చే చేసుకొని అది కాపాడుకోవాలి. మనం వేసిన మొక్కను కాపాడుకోవాలి. సార్ కూడా చెప్పారు, ఒక మొక్క చనిపోతే పది మొక్కలు నాటమన్నారు. చాలా మంచిది నినాదం అది. కాబట్టి మనల్ని మొక్కల్ని నాటే విధంగా ప్రయత్నం చేద్దాం. ఈవేళ కూడా.
దాని మీద గవర్నమెంట్ వారు చాలా సీరియస్గా తీసుకొని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే మనకి ఎయిర్ పొల్యూషన్ ఇది ఉంటుందో పిల్లలు చాలా బ్యాడ్గా ఎఫెక్ట్ అవుతారు, మీ ఐక్యూ లెవెల్స్ కూడా పడిపోతాయి. సో మరి మనం దీనికి చేయాల్సింది ఏంటి? మనం పర్టికులర్గా ఈ లంగ్స్, మీరు ఎక్కడైనా మన మెడికల్ కాలేజ్ ఇక్కడే ఉంది కాబట్టి ఎప్పుడైనా మన సెక్రటరీస్ కానీ లేకపోతే మన పిల్లలు కానీ ఎప్పుడైనా మీరు మెడికల్ కాలేజ్కి వెళ్ళండి, ప్యూర్ లంగ్స్ ఎట్లా ఉంటాయి, ఈ పొల్యూట్ అయిన లంగ్స్ ఎట్లా ఉంటాయి అనేది మనకు స్లైడ్ చూపిస్తారు. అక్కడ బాక్స్లో ప్రిజర్వ్ చేస్తారు, డెడ్ బాడీస్ నుంచి తీసి ఎవరిదైతే ప్యూర్ లంగ్ ఉందో వాడిది ప్రిజర్వ్ చేస్తారు, ఎవరిదైతే పొల్యూటెడ్ లంగ్ ఉందో వాళ్ళు చూస్తారు, వాళ్ళు కట్టిన సెల్స్ సెక్షన్ కూడా చూపిస్తారు. మనం ప్యూర్ లంగ్స్ కానీ తీసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, బ్రౌన్ కలర్లో ఉంటుంది, వాస్కులేటర్ ఉంటుంది, చాలా నీట్గా ముట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. అదే పొల్యూటెడ్ లంగ్ సిలికోసిస్ అని ఒక డిసీజ్ ఉంటుంది, ఎక్కువగా మనకి కోల్ మైన్స్లో గట్రా బొగ్గుల్లో గట్రా చేస్తూ ఉంటారు. వాళ్ళ లంగ్స్ అన్నీ కూడా నల్లగా మసిబారిపోయి ఉంటాయి. సేమ్ అలాగే మనకు సిటీస్లో ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళ లంగ్స్ కూడా ఇంచుమించు ఈక్వల్గా ఉంటాయి. అది చూస్తే మనకు చాలా భయం వేస్తుంది, అది చాలా దారుణంగా ఉంటుంది. ఈ బ్లడ్ వెజల్స్ కూడా అబ్స్ట్రక్ట్ అయిపోతాయి. దీనివల్ల not only lung diseases, heart diseases కూడా వస్తాయి. సో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా వస్తుంది, చాలా ప్రమాదం ఇది. సో మనం చేయాల్సింది ఏంటి? ఇప్పుడు చాలా దగ్గర చూస్తున్నాం, మన వర్కర్స్ కానీ మన తెలియని ఇల్లిటరేట్స్ కానీ ఏం చేస్తున్నారు, ఇది పొడి చెత్త కదా అని చెప్పి నిప్పి పెట్టేస్తున్నారు. ఆల్రెడీ మన వెదర్ అంతా కూడా ఈ పొల్యూట్ అయిపోయి.
జోన్ ఫోర్ జోనల్ సిబ్బంది ఏఎంహెచ్ఓ గారికి, ఎస్ఎస్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని అర్థం చేసిన పారిశుధ్య డిపార్ట్మెంట్ సంబంధించి ఎస్ఐలు మరియు సెక్రటరీస్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు. మనమందరం ఆరోగ్యంగా ఉండాలి అంటే పరిసరాలు ఎలా ఉండాలి? పరిసరాలు ఎలా ఉండాలి?
తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, ప్లాస్టిక్ వాడుక పైన తిరుగుబాటు చేయరా, ప్లాస్టిక్ వాడుక పైన తిరుగుబాటు చేయరా. ఆ ఓ దారుణంగా మారిందని తల్లడిల్లవద్దురా, ఆ నిన్నటి నీ అనుభవాలే నేటికి పాఠాలురా, దారుణంగా పెరిగిందని తల్లడిల్లవద్దురా, నిన్నటి నీ అనుభవాలే నేటికి పాఠాలురా. వాడవద్దు వెనుకాడవద్దు, వాడవద్దు వెనుకాడవద్దు, అపాయమే తెచ్చునురా.
ప్లాస్టిక్ అపాయమే తెచ్చునురా. తెలుగు వీరలేవరా, దీక్ష భూని సాగర, ప్లాస్టిక్ వాడుక పైన తిరుగుబాటు చేయరా. ఆ ఓ ఎచట చూడు కరగలేదు, ఎచట చూడు కరగలేదు, మండించిన విషముగక్కు, మండించిన విషముగక్కు, గాలికెగిరి ధూళికెగిరి మురుగు జీవరాశి పెరిగి, గాలికెగిరి ధూళికెగిరి మురుగు జీవరాశి పెరిగి, వింత రోగాలకు స్థావరమై ప్రాణాంతకమవుతుంటే, వింత రోగాలకు స్థావరమై ప్రాణాంతకమవుతుంటే, వాటి మూలాలు తుంచరా, మంచిగా జీవించరా, వాటి మూలాలు తుంచరా, మంచిగా జీవించరా. తెలుగు వీరలేవరా, దీక్ష భూని సాగర, ప్లాస్టిక్ వాడుక పైన తిరుగుబాటు చేయరా, ప్లాస్టిక్ వాడుక పైన తిరుగుబాటు చేయరా. ఆ ఓ నీ శక్తి నీ యుక్తి, నీ శక్తి నీ యుక్తి దేశానికి ఫనం పెట్టి, దేశానికి ఫనం పెట్టి, ప్లాస్టిక్ ని తొక్కి పెట్టి ఊరువాడ అరికట్టి, ప్లాస్టిక్ ని తొట్టి పెట్టి ఊరువాడ అరికట్టి, నినాదాలు చేపట్టి విశ్వమంత తరిమి కొట్టి, నినాదాలు చేపట్టి విశ్వమంత తరిమి కొట్టి, ప్రభుత్వ చట్టాలు చేపట్టాలి, పర్యావరణం రక్షించాలి, ప్రభుత్వ చట్టాలు చేపట్టాలి, మన పర్యావరణం రక్షించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తెలుగు వీరలేవర, దీక్ష భూని సాగర, ప్లాస్టిక్ వాడుక పైన తిరుగుబాటు చేయరా, ప్లాస్టిక్ వాడుక పైన తిరుగుబాటు చేయరా.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మన విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.